ప్రపంచానికి మన రాజ్యాంగం ఆదర్శంగా నిలుస్తుందని మాజీ మంత్రి శంకర్ నారాయణ, నగర మేయర్ వసీం, జడ్పీ చైర్పర్సన్ బోయా గిరిజమ్మ అన్నారు. అనంతపురం జిల్లా వైసీపీ కార్యాలయంలో ఇవాళ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్య, ఇతర ముఖ్య నాయకులంతా పెద్ద ఎత్తున హాజరయ్యారు. కార్యాలయం ఎదుట పైలా జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతిపిత మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటాలకు నాయకులు పూలమాలలు వేసి మహానేతలకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శంకర్ నారాయణ మాట్లాడుతూ ఎంతో మంది ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్ర్యం తెచ్చారని గుర్తు చేశారు. వారు దేశ ప్రజలంతా సంతోషంగా ఉండాలని, స్వేచ్ఛ వాయువులు పీల్చాలని తలపించారన్నారు. అలాంటి మహనీయుల బాటలోనే cm jagan కూడా అందరికీ సమాన ఫలాలందాలని ప్రయత్నిస్తున్నారన్నారు.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎందరో మహానుభావులు, ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితంగా మన దేశానికి స్వతంత్రం రావడం, మరి స్వతంత్రం సిద్ధించినాక దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా ఉండాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా జీవించాలని, అందరికీ సమానమైన హక్కులు ఉండాలనే ఆలోచన చేశాడో ఆ ఆలోచన దిశగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగానే అడుగులు వేస్తూ ఈ రాష్ట్రంలో సమసమాజ స్థాపనకు నడుం బిగించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించడానికి ysr congress party కృతనిశ్చయంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగానే ముందుకు వెళ్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా, అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా మరి మంచి చేసి ఆ కుటుంబాలను ఉన్నత స్థానంలో తీసుకొచ్చేదానికి కృషి చేస్తున్నారు. మరి మరొక్కసారి దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మేయర్ వసీం మాట్లాడుతూ ఎందరో మహనీయులు ఎన్నో ఏళ్లు బ్రిటిష్ వారితో పోరాడి స్వాతంత్రాన్ని సాధించారన్నారు. మన భారత రాజ్యాంగం విలువ ఎంతో గొప్పదని, భారతరత్న అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం ఇదే రోజున అమల్లోకి వచ్చిందన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే నేడు మనం అన్ని హక్కులు అనుభవిస్తున్నామని, రాజ్యాంగం నిర్మాణంలో భాగస్వాములైన మహనీయులను స్మరించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు.
ప్రజలందరికీ కూడా డెబ్బై ఆరో రిపబ్లిక్ డే దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతీయులందరూ కూడా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రాన్ని మనం తీసుకొచ్చాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నైన్టీన్ ఫిఫ్టీ వరకు కూడా బ్రిటిష్ వాళ్ళ చట్ట విధంగా మనం ముందుకు ముందుకు వెళ్ళేవాళ్ళం. అదేవిధంగా మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించబడిన రాజ్యాంగాన్ని నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న అది ఆమోదించబడింది. ప్రతి ఒక్క కులం కానీ మతం కానీ ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలా, అందరికీ ఒకటే ఉండాలా, అందరికీ ఈక్వాలిటీ ఒకటే అని చెప్పి ఆయన అనేక దేశాలు తిరిగి అరవై దేశాలు తిరిగి రెండు వందల తొంభై తొమ్మిది కమిటీ మెంబర్లతో దాన్ని త్రీ ఇయర్స్లో దాన్ని రచించబడి దాన్ని ఆమోదించబడింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అనుగుణంగా ముందుకు వెళ్తున్న విషయం కూడా మనం తెలుసుకోవాలా. నగరంలో కూడా ఎప్పుడూ లేని కదా అనంతపురం నగరం ఈరోజు అభివృద్ధి చెందినట్టు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు మన అనంతపురం నగరం దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం మన గౌరవ ముఖ్యమంత్రి సహకారం అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనంత నగరాన్ని తీర్చిదిద్దుతామని తెలుసుకుంది. మరోసారి ప్రజలందరూ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ మాట్లాడుతూ cm jagan మన రాష్ట్రంలో అందరికీ సమాన ఫలాలు అందించాలని తపిస్తున్నారని అన్నారు. అందుకే మిగిలిన వర్గాలతో సమానంగా ఉండాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలను తెంచుకొని మనం స్వాతంత్రం సాధించిన తర్వాత అధికారికంగా కూడా జనవరి ఇరవై ఆరవ తేదీన మనం గణతంత్ర వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఎందరో మహానుభావులు, ఎంతోమంది మహనీయులు త్యాగ ఫలాల వల్లనే ఈరోజు మనము స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, తిరగగలుగుతున్నాము. గాంధీజీ గారు సత్య అహింసా మార్గాలను ఎంచుకొని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత కూడా ప్రతి ఒక్క పేదవానికి కూడా, ప్రతి ఒక్క అణగారిన వర్గాల వారికి సమాన హక్కులు రావాలి, అవకాశాలు రావాలని పోరాడినటువంటి వారు ఎందరో మహనీయులు ఉన్నారు. వారందరి ఆశయాలకు అనుగుణంగా కూడా ఈరోజు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చారు. ప్రతి ఒక్క గ్రామంలో కూడా సచివాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ, అభివృద్ధిని చూపిస్తూ, గ్రామాలలో రూరల్ ఎకనామిక్ని డెవలప్ చేస్తూ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.